క్రైస్త లార్డ్ ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లస్ కౌమాన్ గారి సంకలనం నుండి జూన్ పదిహేనవ తారీఖు కొరకైన వాగ్దానం నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించాను ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము యాభై రెండవ వచనం బయట వర్షం కురుస్తుంది ఒక కవి కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తున్నాడు వర్షపు చినుకులు కుండపోతగా పడుతూ భూమి మీద దరువులు వేస్తున్నాయి అయితే కవి కంటికి కనిపించే వాన చినుకుల కంటే మరెన్నో ఊహలు అతని మనసులో మెదులుతున్నాయి తడిసిన నేలలో నుండి పుట్టుకొచ్చే వేల కొద్ది పూలని అవి వికసించి ఆ ప్రదేశానంతటిని రంగులతోనూ సువాసనతోను నింపడం అతడు చూస్తున్నాడు అతని పెదవులపై ఒక పాట ఉదయించింది నాకైతే ఈ వాన వాన కాదు పూల వానే పడుతున్న ప్రతి చినుకులో కమ్ముతున్న ప్రతి మబ్బులు కొండల్ని కప్పే పూల కొండల్ని కప్పే పూల పయ్యేదనే చూశాను ధారగా పడుతున్న గులాబీలనే చూశాను ఏమో దేవుడు శిక్షిస్తున్న కొందరు దేవుని పిల్లలు ఇప్పుడు అంటున్నారేమో దేవా ఈ రాత్రి నా మీద ఇంత వాన కురిపిస్తున్నావెందుకు శోధనలు నేను భరించగలిగినంతటి కంటే కష్టమనిపించే వర్షాలు నేను అనుకున్నవన్నీ తారుమారైపోతుంటే నిరాశలు జల్లుగా నా మీద కురుస్తున్నాయి ఎడబాటులు వినియోగ దాఖలు ఏకధారిగా పడుతూ ఎడబాటులు వియోగాలు ఏకధారిగా పడుతూ ఆ శ్రమల తీవ్రతకి నా హృదయం కంపించి చేస్తున్నాయి బాధల వాన చినుకులు నా ఆత్మపై చాలా జోరుగా కురుస్తున్నాయి నువ్వు అంటున్నది పొరపాటు నీ మీద పడేది వాన కాదు ఆశీర్వాదాల వానే ఇది నువ్వు కేవలం నీ పరమతండ్రి మాటని నమ్మితే నిన్ను బాధించే వర్షం నీలో ఆత్మీయ పుష్పాలు పూసేలా చేస్తుంది శిక్ష పొందని ప్రశాంత నీ గత జీవితంలో ఎన్నడూ లేనంత పరిమళము సౌందర్యము కలిగిన పూలు పూస్త నీ కంటికి వర్షం కనబడుతుంది నిజమే పువ్వులు కనిపించడం లేదా చిక్కుకొని బాధపడుతున్నావు కానీ ఆ శ్రమలలో నీ జీవితపు తోటలో వికసిస్తున్న విశ్వాస పుష్పాల కోసం దేవుడు చూస్తున్నాడు బాధకు జడిసి దూరంగా పారిపోతావు అయితే బాధలు నీ తోటి వాళ్ల కోసం నీ బాధల్లో నీలో పెరిగి ఆ సానుభూతి పుష్పాల కోసం దేవుడు చూస్తున్నాడు తీవ్రమైన వియోగ బాధ వల్ల నీ హృదయం వాడిపోతుంది కానీ ఆ దుఃఖం నీలో తెచ్చిన లోత సమృద్ధి జీవాన్ని దేవుడు చూస్తున్నాడు నీ మీద కురిసేవి కడగండ్లు కావు వాత్సల్యం ప్రేమ దయ సహనం ఇంకా ఆత్మకు సంబంధించిన ధాన్యకరమైన వేల కొద్ది పూలు వానలా కురుస్తున్నాయి ఈ హలోకంలో మరి ఏ స్థితిగతులు సౌకర్యాలు ఇవ్వలేనంత ఆత్మీయ సంపదను నీ అంతరంగానికి చేకూర్చిపెడతాయి స్తంభించిన గాలిలో వీణ ఒకటి ఉంది ఓ బాటసారి భరో వస్తూ వచ్చాడు ఆ మౌన వీణలో రాగాలు పలికించాలని ఆశగా వేళ్లతో మీటాడు రాగం పలకలేదు గాలి తిరిగింది మేఘం ఉరిమింది విపంచి సవరించుకుంది గాలి వానలో దేవుని వేళ్లు కదిలాయి ప్రకృతి గొంతెత్తి పాట పాడింది గాలి ఈలలు వేసి సంగీతాలు పాడింది అభయమిచ్చే గొంతుతో వినిపించాడు దేవుడే తన ప్రేమ గీతాన్ని అలలుయా